Tirupati నగరంలో అధిక ధ్వని కాలుష్యాన్ని కలిగిస్తున్న వాహనాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. అరవై ద్విచక్ర వాహనాల యొక్క సైలెన్సర్లు మరియు ఐదు వందల వాహనదారుల యొక్క సౌండ్ హారన్లను ధ్వంసం చేశారు. అనంతరం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియాతో మాట్లాడారు.
తిరుపతి జిల్లాలో ఈ సౌండ్ పొల్యూషన్ సంబంధించి గత కొంతకాలంగా స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఈ ఆటోస్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, ఎక్కువ you know sound వచ్చే విధంగా హార్న్స్, బాగా నాయిస్ క్రియేట్ చేసే విధంగా సైలెన్సర్స్ పెట్టుకున్న వెహికల్స్ అన్నింటినీ కూడా మనము సీజ్ చేసి వాటికి సంబంధించినటువంటి ఈ హార్న్స్, ఈ సైరన్స్ అన్నీ కూడా తీయించడం జరిగింది. కొంతకాలం యాక్చువల్గా వాళ్ళకి కొంతకాలం వాళ్ళకి అవగాహన కలిగించేదానికి ప్రయత్నం చేశాము. తీయించడం తర్వాత మళ్ళీ కొన్ని రోజులు మీరు మళ్ళీ చేయకండి అని చెప్పి వాళ్ళకి అందజేయడం జరిగింది. సో అలా చేసిన తర్వాత కూడా అప్పటికీ చాలామంది ఇంకా వాళ్ళలో మార్పు రాకపోవడం మార్పు రాకపోవడం ఆ కారణం వల్ల తర్వాత మనము చేసిన ఈ హార్న్స్ అన్నిటినీ కూడా, సైలెన్సర్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి ఈరోజు మొత్తం అన్నిటినీ కూడా మనము you know destroy చేయడం జరిగింది. చూ మనము చూసినట్లయితే మొత్తంగా ఒక five hundred you know horns, అట్లాగే సిక్స్టీ సెవెన్ సైలెన్సర్స్ ఇవన్నీ కూడా తీసి ఈరోజు మనము మన డిపిఓలో డెస్ట్రాయ్ చేసాం. సో మా డిఎస్పి ట్రాఫిక్ చారి గారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా గత కొంతకాలంగా లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కూడా ఇదే డ్రైవ్ చేస్తూ ఉన్నారు. చాలామంది మీద యాక్చువల్గా పెనాల్టీస్ పెనాల్టీస్ ఇంపోజ్ చేయడం జరిగింది. అప్పటికి వాళ్ళలో అనుకున్నంత చైతన్యం, అనుకున్నంత మార్పు రాకపోవడం వల్ల మనం కూడా కొంచెం కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈరోజు ఈ విధంగా ఇవన్నీ కూడా పెట్టి చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరికీ, వాహనదారులందరికీ కూడా మనం ఇచ్చేటటువంటి సందేశం ఏమిటంటే, మీరు ఇటువంటి horns I mean loud horns, sirens పెట్టుకొని జనరల్ పబ్లిక్కి ఇబ్బంది కలిగించే విధంగా, సౌండ్ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేసే విధంగా చేయకండి. ఏదైతే మీకు పర్మిటెడ్ హార్న్స్ ఉన్నాయో అవే పెట్టుకోవాలా, అవే సైరన్స్ పెట్టుకోవాలి తప్పితే అనాథరైజ్డ్ ఎక్కడ పెట్టినా కూడా అందరికీ కూడా ఇదే ఫలితం అవుతుంది. మీరు డబ్బులు పెట్టి వెచ్చించి కొని చేసిన తర్వాత అల్టిమేట్గా వాటి యొక్క ఫేట్ ఇలా ఉన్నప్పుడు దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి మనము సామాజిక దృక్పథంతో ప్రజల యొక్క భావనల్ని, వాళ్ళ మనోభావాలు మనం అర్థం చేసుకొని మనం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలా. కాబట్టి అందరు వాహన చోదకులందరికీ కూడా మా తిరుపతి పోలీస్ శాఖ నుంచి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలా చేయకండి, చేస్తే మటుకు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటా అని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది.
కరెక్ట్, వాళ్ళని కూడా అమర్చి ఎక్కడెక్కడైతే ఇవి అమ్ముతారో వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళకి కూడా కౌన్సిల్ చేస్తాం, వాళ్ళని మీద వాళ్ళ మీద కూడా బైండ్ ఓవర్ చేస్తాం, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చెప్పి ఇవి అమ్మకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. Thank you. Yeah, banks సంబంధించి మనము నిన్న అందరు కూడా మొత్తం జిల్లా అంతటా కూడా నేను ఆఫీసర్స్ తోటి మొత్తం బ్యాంక్ అఫీషియల్స్ అందరితోటి కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మన అందరికీ తెలిసిన విషయమే, రెండు రోజుల క్రితము మనకు హిందూపూర్లో ఒక మేజర్ బ్యాంక్ రాబరీ అయింది. దాంట్లో దాదాపు లెవెన్ కేజెస్ గోల్డ్ పోవడం జరిగింది. సో దాంతో మనం కూడా అప్రమత్తం అయ్యి మన జిల్లాలో ఉన్నటువంటి బ్యాంక్స్లో కూడా సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ you know alarm systems ఎలా ఉన్నాయి, యాంటీ బర్గ్లరీ సిస్టమ్స్ ఎలా ఉన్నాయి, కెమెరాస్ ఎలా ఉన్నాయి, గార్డ్స్ ఉన్నారా లేదా, లేకపోతే హాట్ లైన్ ఫంక్షన్ చేస్తుందా లేదా, ఈ అటువంటి ఒక దరిదాపు పది అంశాల మీద వాళ్ళందరితోటి మా చెప్పడం జరిగింది. అందరూ బ్యాంకు సంబంధించిన వాళ్ళందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. వాళ్ళందరికీ మనం చెప్పిన ఒకే విషయం, ఎందుకంటే ప్రజలు ఎంతో నమ్మకంతో బ్యాంకుల మీద వాళ్ళు చాలా కష్టపడి సంపాదించుకున్న ధనాన్నంతా కూడా డబ్బుని బ్యాంకులో పెట్టుకుంటారు. సో దానికి మనం ఏదైతే బాధ్యతతోటి you know తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల, కొంత మనం నిర్లక్ష్యంగా ఉండటం వల్ల ఈ బ్యాంకులో దొంగతనాలు జరిగి ప్రజల ధనం you know ఈ దొంగలు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని మనం నివారించాలంటే ఖచ్చితంగా బ్యాంక్ మేనేజ్ అథారిటీస్ మేనేజ్మెంట్ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఇద్దరు ఏమంటాము కంబైన్డ్గా కలిపి చేస్తేనే మనం దీన్ని నివారించడానికి వీలవుతుందని.
మన జాయింట్ సెక్యూరిటీ ఆడిట్ ఏమన్నా చేశారు?
జాయింట్ సెక్యూరిటీ ఆడిట్ అంటే అది జరుగుతూనే ఉంది. యాక్చువల్గా గత మూడు రోజుల నుంచి మా పోలీసు ఆఫీసర్స్ అందరూ కూడా బ్యాంక్స్కి వెళ్తున్నారు, విజిట్ చేస్తున్నారు, అక్కడ ఉన్న ఈ అలార్మ్ సిస్టమ్స్ ఫంక్షన్ చేస్తున్నాయా లేదా అని చూస్తున్నారు, కెమెరాస్ వర్క్ చేస్తున్నాయా లేదా చూస్తున్నారు, అన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. చేసిన తర్వాత మనం ఐడెంటిఫై చేసినటువంటి షార్ట్ ఫాల్స్, ల్యాప్సెస్ అన్నీ కూడా ఆ కన్సర్న్ బ్యాంక్ అథారిటీస్ చెప్తాం. వాళ్ళు కూడా వాళ్ళ హెడ్ ఆఫీసెస్కి చేసి అవన్నీ కూడా రెక్టిఫై చేసుకొని మనకు ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ ఉండేటట్టు, ఫర్దర్గా బ్యాంక్స్లో ఇటువంటి ఘరానా దొంగతనాలు జరగకుండా ఉండే విధంగా నివారణ చేపట్టేటట్టు కూడా చేయడం జరిగింది.